హలో అండి, అందరికీ నమస్తే. ప్రస్తుతం డైట్ అంటే అందరికీ ఇంట్రెస్టే, ఎందుకంటే మనం ఇన్స్టాలో అయినా సోషల్ మీడియాలో అయినా సెర్చ్ చేసేది ఫస్ట్ ఆఫ్ ఆల్ అవే. పైగా ఈ డైటీషియన్ని కలవాలి అని అంటే మనం ఆలోచిస్తాం, కానీ సోషల్ మీడియాలో చెక్ చేయడం మాత్రం ఈజీ అని అన్ని ఫాలో అవుతాం, కానీ అవి చెయ్యం. సో ప్రస్తుతం మనతో పాటు డైటీషియన్ ఉన్నారు, డాక్టర్ భార్గవి. ఆవిడతో మాట్లాడదాం. అంటే నాకు కొన్ని డౌట్స్ ఉన్నాయి. ఆ డౌట్స్లో మొదటగా స్లీపింగ్ డిజార్డర్స్, స్లీపింగ్ డిజార్డర్స్ గురించి మీరేం చెప్తారు మేడం?
హలో అండి.
ఓకే.
స్లీపింగ్ డిసార్డర్స్ వచ్చేసి ఇందులో చాలా రకాలు ఉన్నాయి. బట్ మనకి ఎక్కువగా తెలిసేది ఏంటంటే ఇన్సోమియా. ఇన్సోమియా ఏంటంటే స్లీప్లెస్నెస్, స్లీప్లెస్ నైట్స్. అంటే ఇప్పటి కాలంలో ఎందుకు ఇంత స్లీప్లెస్ నైట్స్ ఉంటాయంటే, ఫస్ట్ అండ్ ఫార్మోస్ట్ థింగ్ చూసుకున్నట్టయితే ఇప్పుడు ఈ సాఫ్ట్వేర్ ఫీల్డ్ ఉంది. ఫర్ ఎగ్జాంపుల్గా చెప్తాను, వాళ్ళకి పాపం నైట్ షిఫ్ట్స్ అవి చేయడం వల్ల, వీటి వల్ల నిద్ర కొంచెం డిస్టర్బ్ అవుతుంది. అండ్ the second thing వీటికి వచ్చేసరికి ఏంటంటే, మనకి కోవిడ్ కారణంగా చాలా మంది ఇళ్లలోనే పనులు అవి చేసుకున్నారు. Not only software employees but even non working people also. అందరం చేసిన పని ఏంటి? We used to do web series చూడడం. ఇవి చాలా బింజ్ వాచింగ్లా చేసాము.
అవును.
వెబ్ సిరీస్ కానీ, మూవీస్ కానీ, లేదంటే డాక్యుమెంటరీస్ అవని, లేదంటే చదువు అయినా అవని. అంటే నిద్రపోయే ముందు బుక్ చదవడం మంచిది, బట్ కొంతమందికి అది అడిక్షన్ లాగా నిద్ర ఆపుకుని మరీ చేస్తున్నారు. That is what అంటే ఇన్సోమియా వెనక ఇన్ని రీజన్స్ ఉంటాయి. సో వీటన్నిటి కారణంగా ఫస్ట్ నిద్ర అనేది డిస్టర్బ్ అవుతుంది.
ఓకే.
ఎప్పుడైతే ఒక మనిషి నిద్రపోతారో, ఆ నిద్రపోయినప్పుడు బిట్వీన్ 10 to 2 AM మధ్యలో మెలటోనిన్ అని ఒక హార్మోన్ రిలీజ్ అవుతుంది అనమాట మన బాడీలో. సో ఎప్పుడే 2 o'clock నుంచి మార్నింగ్ 6కి లేస్తాం, సపోజ్ 10కి పడుకుని 6కి లేస్తాం.
ఓకే.
ఆ పర్టికులర్ పీరియడ్ ఆఫ్ టైంలో ఆ మెలటోనిన్ ఒక హార్మోన్ రిలీజ్ అయ్యి మీకు ఒక పీస్ఫుల్ sleep ని ఇస్తుంది. సో ఎప్పుడైతే ఆ పీస్ఫుల్ sleep అనేది డిస్టర్బ్ అవుతుందో, ఎంటైర్ మన సర్కాడియన్ రిథమ్ అంతా డిస్టర్బ్ అవుతుంది. సర్కాడియన్ రిథమ్ అంటే నథింగ్ బట్ మన బాడీలో ప్రెసెంట్ అయ్యే ఒక బయోలాజికల్ క్లాక్ అన్నమాట. ఆ క్లాక్ ఎప్పుడైతే డిస్టర్బ్ అవుతుందో అదొక పీరియడ్ ఆఫ్ టైంకి అలవాటు పడిపోతుంది.
ఓకే.
ఎప్పుడైతే డిస్టర్బ్ అయిందో ఇంకా అది మళ్ళీ అలవాటు అవ్వడానికి చాలా టైం పడుతుంది అనమాట. సో దాని మూలంగా రకరకాల ఇష్యూస్ అన్నీ వస్తాయి. లైక్ డైజెస్టివ్ ఇష్యూస్ అవనివ్వండి, లేదంటే న్యూరలాజికల్ ఇష్యూస్ అవనివ్వండి, అంటే బ్రెయిన్ మీద ఇంపాక్ట్ చూపిస్తాయి అది. దాంతో పాటు ఇంకేంటి, ఇన్సోమియా ఉండేసరికి నైట్ అంతా నిద్ర లేని వాళ్ళకి వీళ్ళకి డే టైం నిద్ర ఎక్కువగా వస్తుంది. సో డే టైం నిద్ర అనేది హైలీ ఇంపాసిబుల్, రైట్?
అవును.
వర్క్ చేసేటప్పుడు కానీ, లేదంటే మీరు ఆఫీస్కి వెళ్తారు, అలాంటి చోట ఇది అవ్వడం కానీ, ఇలాంటివన్నీ ఇది అవ్వడం చాలా కష్టం అనమాట.
ఓకే. అండ్ ఇప్పుడు వీటన్నిటిని మనము ఇప్పుడు ఈవెన్ సోషల్ మీడియా రావడం వల్ల మొబైల్స్ చూడడం కూడా ఇది ఒక కారణం అంటారా?
డెఫినెట్లీ కారణం అమ్మా. ఎందుకంటే చాలా మంది కొన్ని అడిక్షన్ ఏంటంటే, సోషల్ మీడియా వచ్చిన తర్వాత నైట్ అంతా సోషల్ మీడియాలో చూద్దాం.
రీల్స్ చూస్తూ.
ఏదన్నా అవని ఇలా ఫోన్ తీసుకోవడం, అలా స్క్రోల్ చేయడం, రీల్స్ అవ్వనివ్వండి, మూవీస్ అవ్వనివ్వండి, కొంతమంది కిండిల్స్ చదువుతారు అందులో ఉండి, లేదంటే రీసెర్చ్ బేసెస్ అవని, లేదంటే ల్యాప్టాప్స్, ఎనీథింగ్.
అవును.
అంటే ఎలక్ట్రానిక్ డివైజెస్ అనేవి ఎందుకు నైట్ టైం క్లోజ్ చేయాలి అని అంటే, why because అది దాంట్లో ప్రెసెంట్ అయ్యే బ్లూ లైట్ ఏదైతే ప్రెసెంట్ అయ్యి ఉంటుందో అది మన కళ్ళ మీద పడి నిద్ర డిస్టర్బ్ అవుతుంది. అందుకే నైట్ టైం ఎప్పుడైతే మీరు పడుకుంటారో, మీరు సపోజ్ 10 o'clock కల్లా పడుకుంటున్నారు, మీరు 9 కల్లా ఫినిష్ చేసేసేయండి. అంటే ఏదున్నా సరే, ఇఫ్ చాలా ఇంపార్టెంట్ మెయిల్ పంపించాలి ఇమీడియట్గా అంటే మెయిల్ పంపిస్తే జస్ట్ 2 minutes పని, ఆ పని ఫినిష్ చేసేసుకుని ఇంకా మొబైల్ పక్కన పెట్టేసేయండి.
ఓకే.
ఏ ఎలక్ట్రానిక్ డివైజెస్ అయినా అన్ని క్లోజ్ చేసేసేయండి. 9 కల్లా క్లోజ్ చేస్తే మీకు 10కి అప్పుడు నిద్ర అనేది వస్తుంది అన్నమాట.
ఓకే. అంటే ఈ నిద్ర ఇష్యూస్ ఉన్న వాళ్ళు ఖచ్చితంగా ఇలా పాటించాలి అంటారు.
పాటించాలంటే మొదట్లో పాటించడం కొంచెం కష్టమే, ఎందుకంటే అందరికీ ఆ టైంకి నిద్ర పట్టడం కొంచెం కష్టమే. 1-2 రోజులు ఇబ్బంది అవుతుంది. బట్ మెల్లిమెల్లిగా అలవాటు చేస్తూ ఉంటే మీ బాడీలో ప్రెసెంట్ ఆ సర్కాడియన్ రిథమ్ ఏదైతే బయాలజికల్ క్లాక్ ఉంటుందో అది కూడా అలవాటు పడుతుంది.
అవును. ఓకే.
నెమ్మదిగా ఆ టైం కల్లా నిద్ర వస్తూ ఉంటుంది అన్నమాట.
ఓకే. ఇప్పుడు హెల్దీగా పడుకోవాలి, మళ్ళీ ఎర్లీ మార్నింగ్ లేవాలి అని అంటే ఎలాంటి డైట్ యూజ్ చేస్తే బెటర్ అంటారు?
ఫస్ట్ అండ్ ఫార్మోస్ట్ ఇంకా డైట్ పరంగా చూసుకుంటే హెవీ ఫుడ్స్ అవాయిడ్ చేసేసేయండి.
ఓకే. లైక్
హెవీ ఫుడ్స్ అంటే like puri or oily foods, fried foods, ఇలాంటివన్నీ అవాయిడ్ చేసేసేయండి నైట్ టైంలో.
ఆహా! నైట్ టైంలో. Okay.
Even pizza burger is also not at all good అమ్మ. ఎందుకంటే once in a while it's fine, A weekend లేదంటే ఏదైనా parties it's fine. But even you go for a party or మ్యారేజెస్కి వెళ్ళినా కూడా హెవీగా మీల్స్ తీసుకోకండి. సో హెవీ మీల్స్ జరిగేది ఏంటి అంటే స్టమక్ ఎప్పుడైతే ఉబ్బరంగా ఉంటుందో మీకు నిద్ర పట్టదు. యూజువల్గా జరిగేది అదే కదా.
అవును.
సో అలాంటప్పుడు ఏంటి, లైట్ డిన్నర్స్ తీసుకోండి. లైట్ డిన్నర్స్ అంటే నాట్ మరి మిమ్మల్ని మీరు రిస్ట్రిక్ట్ చేయనక్కర్లేదు, బట్ మీరు 10 o'clockకి పడుకున్నట్టయితే అరౌండ్ 8 PM మీ డిన్నర్ ఫినిష్ చేసేలా చూసుకోండి.
ఓకే.
ఆ టైంకి ఎప్పుడైతే ఫినిష్ చేస్తారో మీ బాడీకి డైజెషన్ అవ్వడానికి టైం పడుతుంది కాబట్టి అప్పుడు ఆ డిన్నర్ ఎప్పుడైతే లైట్గా ఉంటుందో ఈజీగా డైజెస్ట్ అవుతుంది. కొంతమంది ఈ మధ్యకాలంలో నేను వింటుంది ఏంటంటే మేము పగలు రైస్ తింటాము, నైట్ టిఫిన్ తింటాము అన్నట్టుగా చెప్తున్నారు. అది ఎవరిష్టం వాళ్ళది. But if you eat also మీకంటూ particular portion sizes are important అనమాట. ఓవర్గా తినకండి, లిమిట్లో తినండి. ఏది తినాలనుకున్నా తినండి. కొంతమందికి పుల్కాస్ అలవాటు, కొంతమందికి రైస్ తింటేనే అది ఫుల్ఫిల్ అవుతుంది అన్నట్టు చెప్తారు.
అవును.
But eat in a limited way. Limited వేగా తింటే డెఫినెట్గా డైట్ అనేది హెల్ప్ అవుతుంది.
ఓకే. అంటే పర్టికులర్గా ఈ డైట్ ఇంతే అని ఏం లేదు.
పర్టికులర్గా ఎంత అని లేదు. ఇప్పుడు మన సెలబ్రిటీస్ దగ్గర చూసేసరికి ఇప్పుడు సెలబ్రిటీస్ సూపే తాగుతారు, స్టీర్ వెజ్జీస్ తీసుకుంటారు అంటే వాళ్ళు చేస్తున్నారు. వాళ్ళు ఎందుకు చేస్తున్నారు?
వాళ్ళు ఎఫర్ట్ చేయగలరు.
Because they could afford it. First and foremost thing, వాళ్ళు చేసేది ఏదైతే ఉంటుందో they have to they present in the front of the screen.
Yes.
అంటే మనలాంటి వాళ్ళందరూ సినిమా స్క్రీన్ మీద చూసేది అలాంటి హీరోయిన్స్ని అలా మెయింటైన్ చేయగలగాలి. వాళ్ళు మెయింటైన్ చేయలేకపోతే ఏంటి, మనమే కామెంట్ చేస్తాము. అంటే ఇదేంటి ఈ అమ్మాయి ఇలా అయిపోయింది, అంత ఇదయింది.
అవును.
So called this audience people only ఎవరైతే మిమ్మల్ని పొగుడతారో, అబ్బా ఎంత బాగుంది ఆ అమ్మాయి చూడ్డానికి అన్న వాళ్ళే ఇలా మాట్లాడతారనమాట. ఈవెన్ రీసెంట్ గా నేను ఒక రీసెర్చ్ లో, నేను చేస్తున్న రీసెర్చ్ లో చూస్తే ఒక celebrity, I don't want reveal her name, but ఆ మూవీ ఒక యాక్ట్రెస్ కొంచెం చబ్బీగా తయారయ్యారనమాట.
అవును.
అంటే ఆ అమ్మాయి ఫస్ట్ ఫిలిం కి చాలా నాజుగ్గా ఉంది, బట్ సినిమా కోసం అమ్మాయి లావెక్కింది.
అవును.
బట్ చాలా మంది రకరకాల ప్రశ్నలు వేసి అమ్మాయికి కొంచెం ఇబ్బంది కలిగించారు.
యాక్చువల్‌గా నేను అదే అడుగుదాం అనుకున్నాను. మీరే చెప్తున్నారు.
యా, అదే ఇబ్బంది కలిగించారు. బట్ ఆ అమ్మాయి she has dealed in a very good way.
అవును. అవును. చాలా బాగా.
అంటే తనకి తిట్టాలని మనసులో ఉన్నా తిట్టకూడదు, అందుకనే చాలా స్మూత్ వేలో చెప్పింది, నేను సినిమా కోసం ఇలా అయ్యానమ్మా అని చెప్పి.
అవును.
That is what. So coming back, అలాంటిది వాళ్ళు చేస్తారు, వాళ్ళు అఫోర్డ్ చేయగలరు, వాళ్ళ బాడీ వాళ్ళకి సపోర్ట్ చేస్తుంది. ఫస్ట్ అండ్ ఫార్మోస్ట్ థింగ్ చేసేది ఏంటంటే వాళ్ళు సపోర్ట్ చేస్తుంది, సపోర్ట్ చేస్తుంది, తన కడుపు తనకి కోఆపరేట్ చేస్తుంది కాబట్టి వాళ్ళు చేయగలుగుతున్నారు.
అవును.
అందరికీ అలా వర్కౌట్ అవ్వాలని లేదు. Every body is different, every diet is different.
Okay.
ఒకరికి వర్కౌట్ అయిన డయట్ ఇంకొకరికి వర్కౌట్ అవుతుంది.
ఓకే. అండ్ ఇప్పుడు హెల్దీ స్లీపింగ్ గురించి మాట్లాడుకున్నాం. అండ్ డైట్ విషయానికి వచ్చి, అంటే ఇప్పుడు మార్నింగ్ కొంతమంది ఉంటారు, మార్నింగ్ ఎక్కువ తినేస్తారు అండ్ ఆఫ్టర్నూన్ తక్కువ తిందాం అనుకుంటారు, నైట్ ఇంకొంచెం తగ్గియాలి అని అంటారు. అది కరెక్టే అంటారా?
అదంతా ఈ పాతకాలంలో ఉండేదే. లైక్ చెప్పాలి అంటే breakfast is like a king, <laughs> lunch is like a middle class, <laughs> dinner is like a poor people అన్నట్టుగా <laughs> జస్ట్ జావ తాగి పడుకోండి అని.
Right. Poor people.
అది ఈ కాలంలో వర్కౌట్ అవ్వదమ్మా. అప్పుడంటే జనాలు పొలం పనులకి వాటికి వెళ్ళేవాళ్ళు.
ఓకే.
అందుకని ఎంత తిన్నా పొలం పనుల ఆ దున్నడము దుక్కడం ఇవన్నీ చేస్తారు, ఎనఫ్ క్యాలరీస్ బర్న్ అయ్యేవి.
పనులు వంగి చేయడం. అవును.
ఇప్పటికీ మనం వాళ్ళని చూస్తే ఏంటి ఇలా ఉన్నారు వీళ్ళు అంటే వాళ్ళు ప్రతిరోజు అదే పని చేస్తారు.
అవును.
అందుకనే వాళ్ళు అదే స్ట్రక్చర్ మెయింటైన్ చేస్తున్నారు. అదే ఇంటర్మీడియట్ ఫాస్టింగ్ అంటే మనం చెప్పేది అదే.
ఓ.
ఇప్పుడు ఇంటర్మీడియట్ ఫాస్టింగ్ అని మనం చాలా ఫాస్ట్ గా అంటున్నాం కానీ ఏమీ లేదు, ఒకప్పటి కాలంలో చేసేదే దీని గురించి అన్నమాట. నేను చేసిన రీసెర్చ్ లో తెలుసుకున్నాను అనమాట, what is this అని చెప్పి డైట్ లో.
ఓకే.
అయితే ఏంటి, మార్నింగ్ వన్ పర్టికులర్ టైంలో తింటారు. మార్నింగ్ 9 AM కి ఎనఫ్ ఫుడ్ తింటారు, ఫుడ్ తింటారు.
వాళ్ళది కంప్లీట్ అయిపోతుంది. అవును.
మళ్ళీ మధ్యాహ్నం తింటారు. ఆ తర్వాత 6 వరకు తినేస్తారు. తినేసి ఇంకా ఆపేస్తారు. ఆ తర్వాత నుంచి బాడీకి ఇంకా ఏమి పెట్టకూడదు, సాలిడ్స్ అనేవి పెట్టకూడదు, ఓన్లీ లిక్విడ్స్ మీదనే ఉండాలి, వాటర్ ఒక్కటే తాగాలి. అప్పుడే అది వాళ్ళకి సెట్ అవుతుంది. అది వాళ్ళకి సెట్ అయింది. ఆ ఇంటర్మీడియట్ ఫాస్టింగ్ అనేది ఆ కాలం నుంచి వస్తుంది. బట్ ఇప్పుడు ఇంటర్మీడియట్ ఫాస్టింగ్ అది చాలా ట్రెండింగ్ లో ఉంది, బట్ అందరికీ అది వర్కౌట్ అవ్వదు అని చెప్తున్నాను.
Okay. Okay ma'am. Thank you. Thank you very much. చాలా విషయాలు చెప్పారు. Thank you.